Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్ మరియు హ్యాపీ సండే <laughs> శుభాకాంక్షలు. మా ఆయన చూడండి తలకి క్యాప్ పెట్టుకున్నాడు విచిత్రంగా. ఏం ఏ వాన వస్తుందంటయా?
లేదు లేదా.
తడిచిపోతావనే?
హాయ్ ఫ్రెండ్స్, ఇదంతా కృప చేసిన ఘనకార్యము. వీధిలో పోయి వాళ్ళందరూ ఎగతాళి పెడుతున్నారు, ఏమిరా నీకు వాన కురుస్తుందని ఆయన వేసిపోతున్నారు. ఏదో పెట్టేసింది తలలో, అది ఆరకూడదంట, అందుకని కవర్ పెట్టేసింది. ఇప్పుడే నాలుగు ఎంటుకలు ఉన్నాయి, ఇట్లా మొత్తం రాల్చేయాలని ప్లాన్ చేసేసింది.
రాలు రాలు రాలకుండా చేస్తున్నా.
ఏమో కృప. ఏడు మూడులు ఎంత?
ఓ ఏడు మూడు ఇరవై ఒకటి.
ఏడు మూడులు ఇరవై ఒకటా?
నిజమే కదా, ఏమో తప్పు వస్తుందేమో లెక్క లెక్కేసుకున్నా.
ఏమో
అంతేలే. అబ్బా, నేను ఇంట్లో పని చేసుకుని స్నానం చేసేటప్పటికి మా ఆయన ఏమేమో నరుకుతాడు, ఏమేమో చేస్తాడు, ఏం అర్థం కాదు నాకు ఏం చేస్తున్నాడా అని.
కానీ కానీ టైం అయిపోతుంది.
ఓ చూడండి ఎంత తీసేసి అడవికి పోకుండా ఇంకా చాలా ఉన్నాయి.
అడుగు బాకుంటా ఇంట్లోనే
అది దడులు కట్టాలంటే చాలా ఉన్నాయి చెట్లు.
మిగిలిపోయినాయి.
దడి కట్టేసాడండి మొత్తం తీసేద్దాం అనుకున్నాం కానీ మళ్ళీ దడి కడతాడని అనుకోలేదు నేను. చూడండి ఎట్ట కట్టేసాడు.
ఏమనుకున్నాను ఏమని
నేను మా ఆయన అనుకుంటే ఏమనుకుంటా మా ఆయన సూపర్ మ్యాన్. కానీ నీళ్ళు పెట్టేసిండ త్వరగా పోసుకునేద్దాం. ఓ ఈ చెట్టు తీయగలం ఇక్కడి నుంచే,
తీయాలి దాన్ని,
కింద కల్లా ఏరు పారేసి ఉంటుంది. అది తీసి ఆ పక్క మంచిగా స్థలం వచ్చే దగ్గర వేయాలి చెట్టు.
తీకుంటా చదవలే చెట్టు వేసేయాలి దాన్ని.
వేసేద్దాం.
ఇలాంటి బళ్ళు వేద్దాం స్కూల్లో.
బా వద్దు, ఎందుకంటే అక్కడ అసలు ఏముంటుంది, తినేస్తాయి ఏదో ఒకటి.
ఏందంటే ఏందన్నా ఉన్నాయి చాలా చెట్లు వేసి.
ఉన్నాయా?
ఇదేం బాగా వస్తుంది హైట్గా దానికన్నా.
పశువులు తినేస్తాను కదా.
ఏడు మూడులు ఇరవై ఒకట, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది
ఇంకోటి రావాలి.
ఇంక రెండు తొమ్మిది. ఏడు మూడులో ఇరవై ఒకటి, ఏడు నాలుగు ఇరవై ఎనిమిది. బా అంతే, ఏడు నాలుగు ఇరవై ఎనిమిది అంతే. ఏడు నాలుగు ఇరవై.
నువ్వే డౌట్ పడుతుంటివి. తీయ క్యాప్ తీయా, ఆరిందాం చూద్దామా? చెమ్మగానే ఉందియా, అస్సలు తడి ఆరలా, అట్టే ఉండాలి.
ఉదయానే ఉదయానే చెమటలు పట్టిస్తాను కృప నువ్వు.
యాని చెమటలు పడుతున్నాయి పొద్దుగా పొద్దు పొద్దు పొద్దున్నే. చర్చికి ఎప్పుడు వెళ్ళాలో.
కానీ నీళ్ళు పెట్టేస్తున్నా, నేనే పోసేసుకున్నా, పిల్లలు కానీ పోసుకుని రెడీ అయిపోయిండ్రు. మన నీదే లేట్ ఇంకా.
ఈరోజు మా చిన్న బాబుది పుట్టినరోజు.
మధ్యాహ్నం నుంచి పనులు ఇంకా.
మధ్యాహ్నం నుంచి కేక్ తెచ్చి కేక్ కోస్తామండి. కేక్ కోసిన తర్వాత ఆ వీడియో సోమవారం రోజు వస్తుంది.
ఎందుకంటే పిల్లల సంతోషం వాళ్ళకి ఇంట్లో ఎంత చేసినా అదంతా ఉండదు. మా పిల్లలకైతే కేక్ తెచ్చామా, బుడ్డలు తెచ్చామా, పిల్లలు ఉన్నారు, అదే పుట్టినరోజు వాళ్ళకి. అట్ట చేయకుని అనుకో చాలా దిగులు పడిపోతారు.
అవును,
అందుకని వాళ్ళ సంతోషం కోసం కేకు అవన్నీ తెస్తున్నాము.
కేక్ సర్ప్రైజ్ నీకు కూడా కృప, నీకు కూడా సర్ప్రైజ్ కేకు.
నాకు కూడా ఏమే
అంతే, అది ఇప్పుడే ప్లాన్ చేసా
అయ్యో అబ్బా నిజంగా
నిజంగా.
అయ్యా ఏమో తెలియదు.
ముందు ఈ దడులు కట్టేటప్పుడు చాలామంది ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు, ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు. వాస్తవానికి దడి అనేది ఇక్కడి నుంచి కట్టకూడదు, మధ్య నుంచి మధ్యలో నుంచి కట్టాలి. మధ్యలో నుంచి కట్టుకుంటూ వెళ్ళాలి.
ఏమే పాల్ట్ వస్తుందనే?
ఫాల్ట్ కాదు, ఇది అణిగినప్పుడు ఇది కొంచెం సాగుతుంటుంది కదా, తొక్కినప్పుడు ఈ కర్ర అనేది జరుగుతుంది కదా.
ఆహా
అటు నువ్వు మొదలే కట్టేసావు అనుకో కష్టం అవుద్ది. లేదా అక్కడి నుంచి కట్టుకుంటూ వచ్చినా కానీ జరిగేది కష్టం, అంత దూరం పోయేది కష్టం. అదే మధ్యలో తొక్కావు అనుకో అటు ఇటు అంటుంది అనమాట.
చెమట పోసిపోతుంది. నువ్వు త్వరగా స్నానం చేసి త్వరగా కట్టడి కట్టేసా.
ఇప్పుడు దీనికి కట్టామనుకో ఇటు మూడు ఉన్నాయి, ఇటు మూడు ఉన్నాయి. తెలియ అంటే నాకు తెలిసింది చెప్పేస్తున్నా, ఇదే నిజమో కరెక్ట్ తెలీదు.
అంటే వాటం కట్టే వాటం తెరస్తలా నీకా? అదే చిన్ని కుక్క పిల్ల అదిగో ఇప్పుడే బయటకు మరగతుంది అప్పుడే బోబోరంట.
ఈ
పొట్టి మా పొట్టి ఆ చిన్ని కుక్క పిల్లని చూసి ఊరినే భయపడిపోద్ది.
భయ అసలు బాధ ఇట్లా కాడికే దూరంగా దాని బిడ్డలే అయ్యి, దాని బిడ్డలో
కాదు పోతా అంది అని.
ఎవడు పట్టించుకోడు మమ్మల్ని, నేను లెక్కపోతుంది. దిగులు పడ్డా చాలా వరకు, అడుగు పోలేము.
నేను కూడా అట్టే అనుకున్నా, తీసేసి తడికి ఎట్ట చేయాలబ్బా, చెట్లు చూసి చెట్లు ఉన్నాయి, పశువులు తిరుగుతాయి, ఇంకా తినేస్తాయి చెట్లని.
అసలు నిన్నే వచ్చినాయి, ఎన్ని వచ్చాయో తెలుసు నిన్న. అయ్యమ్మ చెప్పాలి నీకు, చాలా వచ్చి ఆవులు.
ఇంకా వరి కొత్త కోసారనుకో చుట్టుపక్క అసలుకి ఇళ్ళల్లోనే ఉంటాయి ఆ పశువులు అన్నీ వచ్చి.
ప్రకరి కట్టేయాలి కృప.
ఇదే మన ప్రహరీ, ఇయ్యే గిట్లతోనే గట్టి కట్టుకోవటమే.
ప్రణవ్ నీళ్ళు పోసుకుంటప్పుడు ఈ రో ఈ ఈ దినాన నన్ను చూసి కొంతమంది నవ్వుతున్నారు హాస్పిటల్లో. నాకు బాగా గుర్తుంది. ఇప్పుడు జింక పిల్లలాగా తిరుగుతా ఉంది జనాలలో పొట్టేసుకొని అటు ఇటు. కాసేపు చెట్టు గమ్ముగా పడుకుంటుంది.
నిజమా?
ఓలే నర్సులు డా మొత్తం ఇంజక్షన్ వేస్తారు చూడు, వాళ్ళు అంటున్నారు ఇప్పుడు జింక పిల్లలాగా తిరుగుతా ఉంది అటు ఇటు, ఇంకా ఒక ఐదు నిమిషాల్లో చూడండి ఎట్టుంటుందో అన్నారు. అయిపోయిందా? కర్రలు నాటుద్ది ఇక్కడ, ఇక్కడ కర్రలు నాటుకోద్దా?
నాటాలి. తడిగి చూడు ఎంత బాగా వచ్చిందో.
బాగొచ్చింది, చక్కగా వచ్చింది, అడుగు బాగుండా పని అయిపోయింది.
మనకు మన గొంతులో వాళ్ళు ఏమంటున్నారా, బా చూడ చూసి నేర్చుకోయి అంట పోతుండ్రు ఆడోళ్ళు. అల్లుడా భలే కట్టేసావు అల్లుడా అంటున్నాను. అడవికే బాగుంటా అడవికే బాగుంటా భలే కట్టేవాళ్ళు తడికాను.
అది దీన్ని కూడా నరికేయకూడదుయా?
అది ఏం ఉండదు అనుకుంటా. లేదు కట్టా
ఏమో
ఏమైపోతాను.
టైం అయిపోతా ఉంది. చూసి కొంచెం కొంచెం లోడి పైపులు కింద
చాలా లోపల ఉండేది ఇక్కడ, చాలా లోపల ఉండేది
దాన్ని వేసి అక్కడ నేను నల్లేరు కాడ రాలా, ఎట్ట వేసాను అట్టే ఉంది. రాళ్ళు అయిపోయింది ఇంకేడది వచ్చేది.
ఊరినట్టు.
మళ్ళీ ఊరిని పెరిగిద్దంటే అందుకనే కొంచెం మరీ గట్టిగా కాకుండా మరీ తేలిగ్గా కాకుండా ఒక రకంగా వేసేసి
బాగానే పడుతుంది అది.
తిప్పాలి. ఏదన్నా తిరగద్దదే.
ఓయా అంత బలం ఉందియా? ఏమవుతాడు బాబాయ్ అవుతాడా మామయ్య అవుతాడా? అయ్యో ఇంకొంచెమే అంతే
ఆ కొత్త బా అట్లా వచ్చింది కదా చూడా,
అంతేయా.
సరిపోదా? Okay, thank you.
Thank you. ఎడక బాతా అన్నావు కత్తి ఎత్తుకునే.
ఇక్కడ పెట్టుకోకరా, కడతాను నేను. సరిపోదు కృప, దారి కూడా చిన్న దారి వచ్చేసిలా
సరిపోద్ది, చిన్నదారి సరిపోద్దియా. ఫస్ట్ దారి ఫస్ట్ అట్టుంది అట్టుంది ఇప్పుడు మన దారి.
ఓ ఉండదు వాకిలి
ఫస్ట్లో మనం ఏడా కదా దారి పెట్టుకుందా.
చిన్న దారా.
ఆహా భలే ఉందియా, బాగుంది. కొంచెం త్వరలు త్వరలుగా ఉంది అయితే. ఇదిగో ఏం కదులే, రొంత అడ్డం కదా, బాగుంది తుజుడా. కానీ కానీ మనకు టైం అయిపోతుంది. బాగుంది, కష్టానికి ప్రతిఫలం బాగుంది. కట్టలు కూడా పడ్డాయి మనకే, దడికట్లు.
ఉడికాడా? ఫ్రెండ్స్, ఇంటి పని అయితే పూర్తి చేసేసాము. ఇప్పుడైతే చర్చికి అయితే బయలుదేరేసామండి. పిల్లోడికి పుట్టినరోజు అనేది పెద్దగా అయితే ఏం చేయట్లేదు, చిన్నగా కొంచెం కొంచెం చిన్నగానే చేసుకుంటామండి.
చిన్నగా వాళ్ళ సంతోషం.
ఒక కేక్ తెస్తాము. ఇంట్లో స్వీట్ ఆన్ చేస్తున్నావా?
స్వీట్ చేస్తా, స్వీట్ చేస్తా.
స్వీట్ చేస్తుందండి తను. ఆ స్వీట్ చేసి వచ్చిన వాళ్ళకి అందరికీ పెట్టి అంతేనండి. పెద్దగా అయితే ఏం చేయట్లేదు, ఎందుకంటే ఈ సంవత్సరం అయ్యి చాలా పెద్ద పని పెట్టుకున్నాం. రెండు వేల ఇరవై ఐదులో చాలా పెద్ద పని పెట్టుకున్నాము.
ఇరవై ఐదు
ఆ పనికి చాలా డబ్బులు ఖర్చు అవుతాయి. అందుకని కొన్ని ఖర్చులు చాలా తగ్గించుకుంటూ వచ్చేయాలన్నమాట మేము. ఇదనమాట ఆ తడికి కట్టడానికి కూడా కారణం అదేనండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇది. రేపు మరొక వీడియోతో, పుట్టినరోజు వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ దీవెనలు మా మా ఇద్దరి పిల్లల మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
చిన్న బాబు.
బాయ్.